నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పెసర పునుగులండి. ఇంకా దీని కాంబినేషన్గా పెసరపొట్టుతో పొడండి, చాలా బాగుంటుంది. ముందుగా pesara punugulu కోసం పెసరపప్పును ఒక 2-3 గంటల పాటు నానబెట్టుకోవాలి. మీరు మిక్సీలో వేసుకున్నట్టయితే ఒక 4-5 గంటల వరకు నానబెట్టుకోవచ్చు, లేదు గ్రైండర్లో వేసుకునేటట్టయితే ఒక 2 గంటలు సరిపోతుందండి. అలాగే పెసరపప్పును నానబెట్టేటప్పుడు ఒక 2-3 చెంచాల బియ్యం కూడా వేసుకుంటారు, కానీ నేనైతే బియ్యం అయితే వేయలేదండి. మీకు బియ్యం వేయకపోతే మెత్తగా వస్తాయి, బియ్యం వేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయి. నేను ఇక్కడ మిక్సీలో వేసుకుంటున్నాను కాబట్టి 4 గంటలు నానబెట్టుకున్నానండి. అలాగే మిక్సీలో వేసుకునేటప్పుడే కొద్దిగా అల్లం, 4 పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు వేసుకొని ఒకేసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండినంతా ఒక గిన్నెలోనికి తీసుకొని సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీరని వేసుకోవచ్చండి. అలాగే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకొని ఇలా పునుగుల్లాగా వేసుకొని మంచిగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇప్పుడు మనము దీంట్లోకి పొడిని చూద్దామండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేయక్కర్లేదండి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపగుండ్లు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఎండుమిరపకాయలు వేసి మాడకుండా వేయించుకోవాలి. చివరిగా కొంచెం జీలకర్రను కూడా వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా వేగిన తర్వాత ఓ ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక స్పూను ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇక్కడ నేను పెసరపొట్టును తీసుకుంటున్నానండి. పెసరపప్పుని పునుగులు వేసేటప్పుడు కడుగుతాం కదండి, కడిగినప్పుడు పొట్టు వస్తుంది. దీన్ని పూర్తిగా ఆరబెట్టుకోవాలండి, తడన్నది లేకుండా ఆరనివ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పూర్తిగా ఆరిపోయిందండి. ఈ పొట్టును మనం వేస్ట్ చేయకుండా పొడి చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఇడ్లీ, దోశ, అన్నంలోకి ఇంకా ఇలాంటి పునుగుల్లోకి కూడా వాడుకోవచ్చు దీన్ని. ఆయిల్ వేడైంది కదా, ఈ పెసర పొట్టును వేసి వేయించుకోవాలి. మాడకుండా గంటతో కలుపుతూ వేయించుకోవాలండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న పప్పులన్నింటినీ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంతగా ఉప్పును కూడా వేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలను వేసుకొని మనం వేయించి పెట్టుకున్న పెసరపొట్టును కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో నేను కొద్దిగా చింతపండు కూడా వేసానండి, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. మన టేస్ట్ తగ్గట్టుగా కొద్దిగా చింతపండును కూడా వేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, మనకి పెసరపొట్టుతో పొడి రెడీ అయ్యిందండి. దీన్ని మనం ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే వారం రోజులైనా నిల్వ ఉంటుందండి. ఇలా పెసరపొట్టుతో పొడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.